యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ అయితే చేసుకున్నా. ఇక రేపటి నుంచి అయితే వీడియోలు తీయాలా. ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా. ఇక మన వాళ్ళకి ఫోన్ చేద్దాం, వీడియోలు తీయాలా. ఈరోజే ఫుడ్ చేద్దాం ఈరోజు.
సారీ తమ్ముడు, నాకు పని ఉంది.
అయ్యో పని ఉందన్న.
సారీ తమ్ముడు.
సరే అన్న, సరే పర్లేదు అన్న, పర్లేదు పర్లేదు. ఓకే, వీడియోలు తీద్దాం వస్తా అన్న.
సారీ తమ్ముడు, బిజీ ఉన్నా, కొద్దిగా పని తమ్ముడు.
ఎవరు సపోర్ట్ చేయకపోతే ఏంది, నాకు నేనే సపోర్ట్ చేసుకుంటా. నేను ఒక్కనే వీడియో తీసుకుంటా, తప్పేముంది దాంట్లో. ఇది నా స్టాండ్, ఇది నా కెమెరా, నేనే వీడియో తీసుకుంటా, దాంట్లో ఏముంది తప్పు. యూట్యూబ్లో సక్సెస్ అయ్యి అని చెంప చల్లుమని కొట్టేలా చేస్తా. అబ్బా, వీడియో అప్లోడ్ చేసి ఒక రోజు అవుతుంది. ఎన్ని వ్యూస్ వచ్చినాయి? ఏంది 25 వ్యూసా? ఏంద్రా బాబు, ఒక్క రోజులో 25 వ్యూస్ ఏంద్రా? ఛీ, దీనమ్మ జీతం. కామెంట్లు 10 వచ్చినాయి, చూద్దాం. అన్న పల్లవి ప్రశాంత్ లెక్క రైతు బిడ్డ అని మట్టి తిను. ఊరిని వేషాలు. ఇంకోటి, అన్న పాట పాడన్నా, అది కూడా కామెడీగా పాడు. పాటనా? అన్న ప్లీజ్ అన్న, స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టు, చేపలు పట్టు. అన్న ప్రాంక్ వీడియోలు చెయ్యు. అన్న నేను నీకు సపోర్ట్ చేస్తా. అబ్బా, లాస్ట్ కామెంట్. అన్న నేను నీకు సపోర్ట్ చేస్తున్నా. అబ్బా, ఎట్టకేలకు నాకు కూడా సపోర్ట్ చేసేటోళ్ళు వచ్చేసిర్రా పోయి. వీళ్ళ కోసం మనం మంచి మంచి వీడియోలు తీయాలా. ఇంకో కామెంట్ చూద్దాం ఇంకా కింద. అన్న ప్లీజ్ అన్న, మంచి కంటెంట్ రాసుకొని వీడియోలు తీయు, మేము నీకు సపోర్ట్.
వీడియో ఎట్లా తీద్దామబ్బా? హలో.
అరే మామ, నేను సురేష్ని. వచ్చే వారం.
సురేష్ అన్న, నేను చింటుగాన్ని.
అరే చింటూ, మీ అన్నట్టు రా.
అన్న పెళ్ళికి పోయిండే.
ఫోన్ తీసుకుపోలేడు మరి?
అన్న ఫోన్ నాకు ఇచ్చిండు, దీంట్లో బ్యాలెన్స్ లేదని నాకు ఇచ్చిండు. ఇక నా ఫోన్ తీసుకుపోయిండు.
వచ్చే వారం నా పెళ్ళి ఉంది, మీ అన్నకు చెప్పు జర.
సరే, నేను చెప్తా. ఓ పని చేయి, లేకపోతే నా నంబర్ తెలుసు కదా నీకు? నా నంబర్ ఫోన్ చేయి, అన్న దగ్గర ఉంది నా ఫోను. సరే అన్న, సరే.
ఓకేరా చింటూ.
అన్న అయితే ఈరోజు నైట్ వస్తాడు. అన్న వచ్చిన తర్వాత మంచిగా ఛార్జింగ్ పెట్టుకొని స్టోరీ మొత్తం క్లియర్ చేసుకొని రేపటి వీడియో కోసం తయారు కావాలి. వాళ్ళు వచ్చినా రాకపోయినా నేను ఒక్కనే తీసుకోవాలా. తీసిన వీడియో అప్లోడ్ చేస్తా కదా, ఫేమస్ అవుతా కదా, అప్పుడు వాళ్ళైతే చూసి నగిరు నన్ను చూసి వాళ్ళే రావాలా, అరే మంచిగా తీసినవురా అని, మేము కూడా వస్తాం రా మీ వీడియోలకు అని.